స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే విద్యాశాఖలో కీలక మార్పులు అయితే తీసుకొస్తున్నారు. తాజాగా ఇక నుంచి శనివారం శనివారం నో బ్యాగ్ డే. దీన్ని అయితే అంటే బ్యాగ్ డే అంటే ఇక ఎటువంటి పుస్తకాల సంచితో స్కూల్కి వెళ్ళాల్సిన పని లేదు అది కూడా ప్రతి శనివారం. ఎందుకంటే ఆ రోజు చదువు కంటే ప్రత్యేకంగా క్విజ్ పోటీలు ఏర్పాటు చేయడం, డిబేట్లు పెట్టడం, ఇతర పోటీలు ఇవన్నీ. అలాగని చెప్పి ఇవే కదా మేము స్కూల్కి వెళ్లకుండా ఇంట్లో కూర్చుంటాము అంటే కుదరదు. దానికి కూడా అటెండెన్స్ వేస్తారు, ఒకవేళ రాకపోతే పనిష్మెంట్ ఇస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ కీలకమైన అంశం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి నో బ్యాగ్ డేగా మారబోతోంది శనివారం. ఆ రోజున పిల్లలు బడులకు బ్యాగులు తీసుకురావాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు నిర్వహించే తరగతులకు బదులుగా ఇతరత్రా పోటీలు అయితే నిర్వహించబోతున్నారు. అందుకు అనుగుణంగా పాఠశాల విద్యాశాఖ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ క్యాలెండర్ రూపొందిస్తోంది. ప్రతి శనివారంతో సహా వారమంతా ఒకే విధంగా తరగతులు నిర్వహిస్తున్నారు. అయితే విద్యార్థులకు కొత్తదనం ఉండేలాగా శనివారం క్విజ్లు, అలాగే సమకాలీన అంశాల మీద డిబేట్లు, సదస్సులు, వృత్తి విద్య అంశాల మీద అవగాహన, క్రీడలు, రాజ్యాంగంపై మౌఖిక ప్రశ్నల పోటీలు ఇలాంటివి నిర్వహిస్తారు. పాఠ్యాంశాలకు సంబంధించిన అంశాలే అయినా రొటీన్గా కాకుండా మౌఖిక విధానంలో టెస్టులు కూడా పెడతారు. దీనివల్ల విద్యార్థులకు వారంలో ఒకరోజు కొత్తగా ఉండడంతో పాటు కొత్త అంశాల మీద అవగాహన కూడా పెరుగుతోంది అనేది పాఠశాల విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. మొత్తానికి ప్రస్తుతం అయితే నెలలో మూడో శనివారం నో బ్యాగ్ డేగా ఉందట, కానీ దాన్ని ఎవరు అమలు చేయట్లేదు. నెక్స్ట్ నెక్స్ట్ నుంచి మాత్రం వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి ఇక ప్రతి శనివారం నో బ్యాగ్ డే. ఆ రోజు పాఠాంశ పాఠ్యాంశాల కంటే ఇలాగా విలువైన అంశాలకు సంబంధించి బోధన అయితే ఉంటుంది.